వీక్షక శ్రోతలకు నమస్కారం. Vanaja Tatineni కథలకు స్వాగతం. ఈరోజు నేను వినిపించబోతున్న కథ పేరు ప్రేమే నేరమౌనా. భోజనం బల్లపై కంచాలు పెడుతుంది దేవకి. ఎలక్ట్రిక్ కుక్కర్లో తయారై ఉన్న బిర్యానీ గిన్నెను అంతకుముందే డిష్ మ్యాట్పై ఉంచింది. సోఫాలో కూర్చుని మొబైల్ చూసుకుంటున్న కూతురు తల తిప్పి చూసి మసాలా వాసనను ముక్కుతో ఎగబీల్చి బిర్యానీ అనుకుంటా అంది తమ్ముడితో. మొబైల్లో నుండి తలెత్తి చూసి బ్రహ్మాండం బద్దలైందన్నమాట అన్నాడతను. అదంతా ప్రేమేనంటావా? నాకైతే నమ్మశక్యంగా లేదు అని భుజాలను ఎగరేసింది. నిమ్మకాయను ముక్కలుగా కోస్తున్న దేవకి పిల్లలిద్దరినీ గమనిస్తూ ఉంది. చేతులు కడుక్కుని వచ్చి బల్లపై ఉంచిన కంచాలలోకి బిర్యానీ పెట్టి చికెన్ కర్రీని వడ్డించి ప్లేట్స్ను రెండింటిని రెండు చేతులతో తీసుకెళ్లబోయాడు వాసుదేవరావు. ఎక్కడికి అటు తీసుకువెళతారు? వాళ్లే వచ్చి ఇక్కడ కూర్చుంటారు అంది భర్తతో దేవకి. ఎక్కడైతే ఏముంది, పిల్లలు తినటం కావాలి కానీ అనుకుంటూ ప్లేట్స్ వారి చేతికిచ్చి ఫ్రిడ్జ్ తెరిచి నీళ్ల సీసాలు కూడా వారికి అందించాడు. దేవకి భర్త ప్లేట్లో వడ్డించింది. తను వడ్డించుకుని కుర్చీ లాక్కుని కూర్చుంది. భర్త వచ్చి కూర్చున్నాక తినొచ్చు అని. అతను వచ్చి ప్లేట్ తీసుకుని వెళ్ళి పిల్లల మధ్య కూర్చున్నాడు. ముగ్గురు తింటూనే తింటున్న దానికి వంకలు పెట్టారు. డాడీ, అసలు ఆమెను ఎందుకు చేయనిచ్చావు? బిర్యానీ తిన్నట్టు లేదసలు, పసుపేసిన ఉప్మా ముద్ద తిన్నట్టుంది, చికెన్ కర్రీ కూడా టేస్ట్గా లేదు అంది కూతురు సిరి. మీ డాడీకి వచ్చినట్లు నాకు వంట చేయటం రాదు, అలాగే రెస్టారెంట్ టేస్ట్ను తెప్పించడం నా వల్ల కాదు. శుభ్రంగా ప్రేమగా చేసింది తింటే మీకు ఆరోగ్యం, నాకు ఆనందం అంది దేవకి. నీ ఆనందం కోసం మమ్మల్ని చప్పిడికూడు రుచి పచ్చి లేని చెత్తను తినమంటావా మమ్మీ? మా వల్ల కాదు నీ వంట తినటం. డాడీ, నీకు దండం పెడతాను, నువ్వే వంట చెయ్యి అంది మరొకసారి వడ్డించుకోవటానికి వచ్చిన సిరి. దేవకికి ఒళ్ళు మండిపోయింది. కుంభాల కుంభాలు మెక్కుతూనే ఉంటావు, వంకలు పెడతావు. అంత వంకలు పెట్టేదానివి మీ నాన్ననైనా వండి పెట్టమని అడగటం ఎందుకు? ముడ్డి మీదకు ముప్పై ఏళ్ళు వస్తున్నాయి, వంట చేయటం నేర్చుకోవటమో అమ్మ చేస్తుంటే సాయం చేద్దాం అన్న ఇంగిత జ్ఞానం మాత్రం లేదు అంది. నా ఇష్టం, నేను డాడీతోనే వంట చేయించుకుంటాను, ఆయన వండి పెడితేనే తింటాను. నీ ముష్టి వంట తినటం, నీ దెప్పులను భరించటం నా వల్ల కాదు అంటూ తినటం ఆపి తింటున్న ప్లేటును కోపంగా సింకులో పడేసి పంపు కట్టేయకుండానే గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుంది.
వాసుదేవరావు భార్య వైపు కోపంగా చూశాడు. కొడుకు తల్లి వైపు నిరసనగా చూస్తూ, బ్రహ్మాండం బద్దలవుతుందని నేను ముందే చెప్పాగా అన్నాడు. ఇద్దరూ తిన్నంత తిని నొప్పించే మాటలతో ఆమెకు కడుపు నింపేశారు. కూతురుకు గిన్నెలో పెరుగన్నం కలిపి తీసుకువెళ్తూ, ఇప్పుడు నీ కళ్ళు చల్లబడినాయా అన్నాడు భర్త. కళ్ళ నీళ్లు తింటున్న కంచంలో పడతాయని చీర చెంగును అడ్డం పెట్టుకుని ముఖం పక్కకు తిప్పుకుంది. ఇది ఆమెకు కొత్తేమీ కాదు. పిల్లల భావస్వాతంత్ర్య ప్రకటన ఆమెను ముల్లులా గుచ్చుతూనే ఉంటుంది. మరీ మనసు నొచ్చుకున్నప్పుడు మాత్రం కళ్ళ నీళ్లు ఊరుతుంటాయి. ఆలోచనల పరంపర. పిల్లలతో పంతాలు ఏమిటి, వారివి అంతా బూబు అనుకో అన్నాడు వాసుదేవరావు. తండ్రి పిల్లలను ప్రేమిస్తే ఈర్ష్యపడే తల్లిని నిన్నే చూస్తున్నా అనటం కూడా ఆమెకు కొత్తేమీ కాదు. తనొక పాడి పశువు. సంపాదించి వారికి ఏటీఎం కార్డును పువ్వుల్లో పెట్టి అందించే పాడి పశువు అంతే అనుకుంది దేవకి. తండ్రి మాత్రం ముద్ద ముద్దకు నెయ్యి పోసి కాలు కందకుండా పిల్లలు ఏవి అడిగితే అవి అపురూపంగా అందించటమే తన పని అన్నట్టు ఉంటాడు. సినిమాలు, షికార్లు, రెస్టారెంట్లకు తిప్పటం, మొత్తానికి సమాజానికి మంచి తండ్రి, మంచి భర్తగా కనపడతాడు. పైగా దేవకి పైనే నెపం. ఆమెకు సంపాదిస్తున్నానని అహంకారం, పేచీకోరు, జగమొండి, పిల్లలకు ప్రేమ పంచటం రాదు, తల్లిలాగా ట్రీట్ చేయదు, అడుగడుగుకి ఆంక్షలు పెట్టాలని చూస్తుంది. పిల్లలతో ఫ్రెండ్లాగా మసలాలి అంటే ఊరుకోదు, క్రమశిక్షణ ఉండాలి, ఎవరి పనులు వారు చేసుకోవాలి అని అంటుంది అని ప్రచారం చేస్తూ ఉంటాడు. పిల్లలకు మనం తప్ప ఎవరు చేసి పెడతారు, మనమే కదా అన్నీ అని నెత్తికెక్కించుకునే తండ్రి అతను. వారేమో నూతిలో కప్పల్లాగా సమాజ స్పృహ లేకుండా వ్యక్తిగత ఆనందము సంతోషము తప్ప మిగతా ప్రపంచంతో సంబంధం లేకుండా ఉంటారు. చదువు, ఉద్యోగము, స్వీయానందము తప్ప సమాజంతో పని లేదు అన్నట్టు కేజ్ బర్డ్స్ లాగా తయారయ్యారు. అది భరించలేదు దేవకి. ఆమెలో నిత్య నూతన వేదన ఒకటే, తల్లి ఉనికిని భరించలేని పిల్లలను చూస్తున్నాను, అది నా దురదృష్టం. చేస్తున్న పని చేయొద్దు అని కూడా అనదు, మరొకసారి ఆలోచించుకో అన్నా కూడా నువ్వేంటి నాకు చెప్పొచ్చేది అన్నట్టు చూస్తారు. ఏ మాటామంతి అయినా వారి ముగ్గురి మధ్య, వారి మధ్య తనొక అనామకురాలు. ఇలా ఆలోచిస్తూ భోజనాల బల్ల ముందు కూర్చుని తానున్న దీనస్థితిని బేరీజు వేసుకుంటుంది దేవకి.
సిరికి చదువు పూర్తయినప్పటి నుండి సంబంధాలు వస్తూనే ఉన్నాయి. వాసుదేవరావుకి కూతుర్ని తమ సామాజిక వర్గం వారికి ఇచ్చి చేయాలని కోరిక. అందుకు సిరి మంచి ఉద్యోగంలో కుదురుకుని ఆర్థికంగా బలపడితే తన కోరిక సులభమవుతుందనే ఆలోచనతో చిన్నపిల్ల పాతికేళ్లన్నా రాకుండా పెళ్లి ఎలా చేస్తాము అని దాటేసేవాడు. సిరికి ఉద్యోగం వచ్చింది. కొడుకు చదువు అయిపోయింది. అబ్బాయి కోచింగులు తీసుకోవాలి. అమ్మాయి ఏదో ఒక వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో ఉండాలి. ఎందుకు ఈ బాధంతా? హైదరాబాద్లోనే ఇల్లు అద్దెకు తీసుకుని అందరూ కలిసి అక్కడ ఉండాలని నిర్ణయించుకున్నారు. మీరందరూ ఇలా ఉన్న పళాన వెళ్ళిపోతే ఒంటరిగా నేను ఎలా ఉండగలను అని దేవకి అనుకోలేదు. పోన్లే, పిల్లలు ఉద్యోగాల్లో కుదురుకునేదాకా ఉండి తర్వాత భర్త వచ్చేస్తాడులే అనుకుంది. ఇక వారి ఆలోచనలు చూస్తే మరొకలా పిల్లలకు రక్షణగా నేనుండాలి అని తండ్రి అనుకుంటాడు. డాడీ ఉంటే సకలం అమర్చి పెడతాడు, తమకు కావలసినవి వండి పెడతాడు, తమతో పాటు సరదాగా తిరుగుతాడు. పైగా అలా చేయొద్దు ఇలా చేయొద్దు అని సలహాలు ఇవ్వడు. లైఫ్ను ఎంజాయ్ చేయాలి, గో హెడ్ అని ప్రోత్సహిస్తాడు అనుకున్న పిల్లలు కనీసం తల్లి ఒక్కటే ఎలా ఉంటుంది అని చిన్నపాటి ఆలోచన చేయకుండానే తమకు కావలసిన వస్తువులను సర్దేశారు. సిరిని ట్రైన్ ఎక్కించి లగేజ్ను ట్రాన్స్పోర్ట్లో వేసేసి తండ్రి కొడుకు టూ వీలర్ వేసుకుని నగరం బాట పట్టేశారు. ఖాళీ అయిన ఇల్లును చూసి దేవకి గుండె బద్దలైంది. పగల ఉద్యోగంతో గడిచిపోయినా రాత్రుళ్ళు ఒంటరిగా ఉండాలంటే భయమేసింది. కనబడని పంజరాలెన్నో ఈ ఆడబ్రతుకులకు, అనుబంధాల సంకెళ్ళెన్నో పేగును తెంచి జన్మనిచ్చిన అమ్మలకు, ప్రేమతోనో బరువుతోనో తడిసిన రెక్కలతో స్వేచ్ఛగా ఎగురలేని అక్కుపక్షులు ఈ ఆడమనుషులు అని దుఃఖించింది. పిల్లలు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు భర్తకు సరైన ఉపాధి దొరక్క పస్తులుండాల్సిన పరిస్థితుల్లో పోరాటం చేస్తూ చదువు కొనసాగించింది. పసిబిడ్డను ఒడిలో వేసుకుని చదువుతూ ఉండేది. ఆమె కష్టం అదృష్టం ఫలించి ఆమెకు ప్రభుత్వ ఉద్యోగం లభించింది. కుటుంబాన్ని నిలబెట్టుకోవటం తన బాధ్యత అనుకుంటూ పిల్లల ఆలనా పాలన భర్తకు వదిలేసింది. సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత అయినా పిల్లలను చూసుకోవాలనుకున్న భర్త సహకారం లభించేది కాదు. వాళ్ళని పెంచటం నీ వల్ల కాదులే, వారికి ఇలా తినిపించాలి, ఇది పెట్టాలి అంటూ వంకలు పెట్టేవాడు. నిజమే కాబోలు అని నిర్లక్ష్యం వహించటం వల్ల పిల్లలు అతనికి పూర్తిగా మాలిమి అయిపోతున్నారని గ్రహించేలోగానే అది జరిగిపోయింది.
అమ్మా ఆకలవుతుంది అని అడగాల్సిన పిల్లలు డాడీ ఆకలి, డాడీ కథలు చెప్పవా, డాడీ చాక్లెట్ కావాలి, డాడీ ఐస్ క్రీమ్ కావాలి లాంటివితో మొదలెట్టి డాడీ పిజ్జాలు బర్గర్లు కావాలి అని అడగటం వరకే కాదు, వరుడు, చదువు, ఉద్యోగం, అందం, ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఇలా ఉంటేనే పెళ్లి చేసుకుంటా అని తండ్రితో చర్చించేదాకా కూతురు. మీరు పెళ్లి చేసుకుని ఏం సాధించారు? చిన్నప్పటి నుండి చూస్తున్నాను, ఎప్పుడూ గొడవలే. మీరు ఏమి సంతోషం అనుభవించారు? మళ్ళీ అలాంటి ఊబిలోకి నన్ను దించాలని చూస్తున్నారు. నాకు అసలు పెళ్ళే వద్దని భీష్మించుకున్న కొడుకు అజయ్. అరే, ఇంతలోని పిల్లలు ఎలా ఎదిగిపోయారు అనిపిస్తుంది దేవకికి. వారి ముగ్గురి మాటలకు తాను మూగ మనిషిలా తల ఊపటం మాత్రమే అలవాటైపోయింది. కూతురికి ముప్పై ఏళ్ళు వచ్చినా పెళ్లి ఊసులేదు. ఉన్న ఉద్యోగంతో పాటు కావలసిన హంగు ఆర్భాటాలు ఉండటం తెలిసిన తర్వాతనే వరుడి గుణగణాల గురించి విచారణ చేస్తున్నారు. అమ్మాయికి థర్టీ ప్లస్ అయితే ఆమె కన్నా కొద్ది సంవత్సరాలు లేదా సమవయస్కులనే కావాలనుకుంటారు. వ్యక్తిత్వము గుణసంపన్నత నచ్చటం లేదు ఎవరికి. మనిషి సంపాదనే అన్నిటికీ మూలం అన్నట్లు ఉంటున్నారు. మనుషులే అనేక అనేక కోర్కెల పుట్టలు పెరుగుతూ పోవటమే తప్ప ఆగటం ఉండదు. అసలు మనిషికి ఎన్ని సంతోషం కలిగించే వస్తువులు పరిస్థితులు ఉన్నా మంచి వాటిని అశ్రద్ధ చేసి మనం అసంతృప్తినే వెతుక్కుంటున్నామేమో అనిపించింది దేవకికి. ఒక్కోసారి పిల్లల గురించి భర్త గురించి తనెందుకు ఇంతలా ఆలోచించటం అని అనుకుంటుంది. కానీ నిరంతరం వారి గురించే ఆమె ఆలోచన. ఆ రోజుల్లో భర్త సరైన ఉద్యోగం చేసి కుటుంబ పోషణ భారం వహిస్తే అందరి తల్లుల్లాగానే పిల్లలను తనే పెంచుకునేది కదా. అది చేతకాక పిల్లలను పెంచటం రాదనే అపవాదు వేసుకుని బ్రతుకుతుంది. పిల్లలకు తనకు మధ్య వారధిగా ఉండాల్సిన భర్త శకునిలా ప్రవర్తిస్తున్నాడు. పిల్లలకు తనకు అడ్డుగోడ కట్టి సైకలాజికల్గా తనను దెబ్బతీస్తున్నాడు. అది దేవకి భరించలేకపోతుంది. అంతులేని అసహనము, పిచ్చి కోపం ఎవరిపైన ప్రదర్శించాలో తెలియదు. తన ఉద్యోగానికి కూడా న్యాయం చేయలేకపోతుంది. విపరీతమైన కోపం వచ్చినప్పుడు ఏదైనా వస్తువులను బద్దల కొడదాం అనిపించేది. మళ్ళీ అవి కొనటానికి సంపాదించడానికి పడిన కష్టము సర్దుబాట్లు గుర్తొచ్చి ఆ ప్రయత్నం మానుకుని తనను తాను హింసించుకోవటం మొదలుపెట్టింది.
ఆ విషయాన్ని మాత్రం సీరియస్గా తీసుకున్న భర్త, పిల్లలు ఆమెని సైక్రాటిస్ట్ వద్దకు తీసుకువెళ్లే ప్రయత్నం చేశారు. తుదకు సఫలమయ్యారు. ఏముంది అక్కడ, నెపాలన్నీ ఆమెపైనే. కౌన్సిలింగు, మందులు ఆమెకు మాత్రమే లభించాయి. దేవకి తన బాల్యాన్ని, తన స్నేహితులను, బంధువులను అందరినీ గుర్తు చేసుకుంటుంది. ఎంత బాగుండేవి ఆ రోజులు. పెద్దగా ఆంక్షలు లేని జీవితం, ఆడపిల్లల చదువుకు అభ్యంతరం పెట్టని కుటుంబం, స్వేచ్ఛగా నచ్చిన పుస్తకాలు చదువుకోవటం వల్ల జ్ఞానం వికసించటమే కాదు, మనుషుల మధ్య కులం, మతం, ఆస్తి, అంతస్తులు భేదం ఉండదనే భావంతో వాసుదేవరావుతో స్నేహం చేసింది. అతనికి అభ్యుదయ భావాలు ఉండటం వల్ల ఆ స్నేహాన్ని ప్రేమగాను, ప్రేమను వివాహంగాను మార్చుకున్నాక ఇరువురి కుటుంబాలు వారిని దూరం పెట్టడం జరిగిన తర్వాత వారికి బ్రతకాలంటే, బాగా బ్రతకాలంటే కులం మతం అవసరం లేకపోయినా డబ్బు కావాలని తెలిసింది. వాసుదేవరావు అభ్యుదయం భార్యను ఉన్నత చదువు చదివించడానికి బాగా పనికి వచ్చింది. తను చదివినా రాని అవకాశాలు భార్య చదువుకుంటే వస్తాయని సులభంగా గ్రహించి తను కష్టపడిన డబ్బుతో భార్యకు ఫీజులు కట్టి చదివించాడు. అతని మాటల్లో చెప్పాలంటే భార్య మీద పెట్టుబడి పెట్టి ఆ లాభాన్ని నెల నెలా వసూలు చేసుకుంటున్నాడు. భార్య అంటే ప్రాణమున్న మనసున్న మనిషి కాదు, డబ్బు సంపాదించే ఒక యంత్రం, పిల్లలను కనిచ్చిన ఉపకరం. ఆమె సంపాదించి ఇచ్చిన డబ్బుపై, ఆమె నవమాసాలు కనిచ్చిన బిడ్డలపై ఆధిపత్యం వహిస్తూ ఎవరికీ అనుమానం రాకుండా అతి శ్రద్ధ వహిస్తూ మంచి భర్త, మంచి తండ్రి స్థానం సంపాదించేశాడు. దేవకికి తెలుసు తమ వివాహ బంధంలో లోతైన వ్యాపార సంబంధమైన చిక్కుముడి ఉందని. ఇద్దరు మనుషులు పది మంది సాక్షిగా మొదలుపెట్టి మొదట ఆసక్తితో మొదలై తర్వాత తర్వాత వెగటు పుట్టి ఎవరికి వారు ఆ బంధంలో ఉక్కిరి బిక్కిరి అయి తప్పుకు తిరుగుదామని చూస్తారు. కానీ అప్పటికే నెత్తికెత్తుకున్న బరువును బాధ్యతను దించుకునే వెసులుబాటు ఉండదు కనుక ఒక విధమైన హింసా ప్రవృత్తి బయట పెట్టుకుంటారు. కొంతమందికి మానసిక హింస ఆయుధమైతే మరికొంతమందికి అది మగవాళ్ళైతే శారీరక హింస ప్రదర్శిస్తారు. ఆలుమగల మధ్య స్నేహం, ప్రేమ అనే పదాలకు అర్థాలు తెలియకుండానే అవసరాల ప్రాతిపదికపై రోజులు సంవత్సరాలు గడిచిపోతాయి. వెనుకటి తరాలు కూడా ఇలాగే వెళ్ళమారిపోయాయేమో. కొంతమందేమో అలవాటైన మనుషులకు, ప్రదేశాలకు, వస్తు సౌకర్యాలకు, వ్యామోహాలకు తలొంచి కొంత అవసరార్థము ఏదో అలా సర్దుకుని వెళ్ళిపోతూ ఉంటారు.
తను మాత్రము బిడ్డల ప్రేమ కోసము, భర్త స్నేహం కోసము, పిడికెడంత ఆత్మీయత కోసము అలమటించిపోతుంది. ఒక్కోసారి పిల్లలకు తనకు మధ్య ఓ తరం వ్యత్యాసం ఉందని, వారి ఆలోచన విధానానికి తమ ఆలోచన విధానానికి తేడా ఉందని మనసును సరిపెట్టుకుంటుంది. కానీ భర్త మళ్ళీ కావాలని ఏదో ఒక వివాదం రగిలిస్తున్నట్లు అనిపిస్తుంది. బిడ్డలు తొందరపాటుతో ఒక మాట తూలితే మందలించాల్సింది పోయి ముసిముసిగా నవ్వుకుంటాడు. తనను బిడ్డలు విలువ తక్కువగా ట్రీట్ చేస్తే అతనికి అందులో అంత ఆనందం ఎందుకో అర్థం కాదు దేవకి. భర్త ఆర్థిక ప్రణాళికల వల్ల చేతిలో డబ్బులు మెదలకపోవటము, తన వాళ్ళెవరైనా సహాయం అడిగినా చేయలేకపోవటం వల్ల వారి దృష్టిలో పిసినారిగా, స్వార్థపరురాలుగా, మానవత్వం లేని మనిషిగా, తన బాగు తను చూసుకునే మనిషిగా ముద్రింపబడిపోయింది. తనకంటూ ఒక్కరంటే ఒక్కరు ఆత్మీయులను వారిని ఆమె మిగిల్చుకోలేకపోయింది. తను ఏమి కోల్పోయిందో అది అర్థమయ్యేసరికి ఆమె మానసికంగా కృంగిపోయింది. అనారోగ్యం చుట్టుముట్టింది. మానసిక అనారోగ్య ముద్రతోడై శుష్కించిపోతుంది. ప్రేమించడమే తాను చేసిన నేరమా? నిజంగా సైకియాట్రిస్ట్ కౌన్సిలింగ్ అవసరం ఎవరికి? దేవకి ఆలోచిస్తూనే ఉంది. పిల్లలను అర్థం చేసుకునే అవసరం గురించి తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇవ్వాలా, లేక తల్లిదండ్రులను అర్థం చేసుకోవటానికి పిల్లలకు కౌన్సిలింగ్ అవసరమా? ఫ్యాషన్, సినిమాలు, పార్టీలు, ఫుడ్ ఆర్డరింగులకు అలవాటైపోతున్న యువతకు తెలిసింది మాత్రం ఒక్కటే, డబ్బు బాగా సంపాదించాలని. అంతే. డబ్బు ఉంటే అన్నీ ఉన్నట్టే అనుకుంటారు. అందుకోసమే చదువు తప్ప మనిషిని మౌఖికంగా అంతర్ముఖంగా ఆలోచింపచేసే జ్ఞానం కోసం చదవటము, ఏ పని చేసైనా గౌరవంగా సంపాదించాలి అనే ధ్యేయం కోసమైతే కాదు. పరిస్థితులకు అనుగుణంగా బ్రతకటం కూడా తెలియని అయోమయంలో చిన్నపాటి కష్టం వచ్చినా తట్టుకోలేని బలహీనంగా పై పై మెరుగులతో బ్రతుకుతున్నారు. తమ పిల్లలు అందుకు అతీతం కాదు అనుకుంది. చదువుకుని ఉద్యోగాలు చేస్తూ నాగరికంగా బ్రతుకుతున్న యువతకు తమ తల్లిదండ్రులు తమను ఎంత కష్టపడి పెంచారో గుర్తుకు చేసుకోవటం అస్సలు ఇష్టం ఉండదు. వారిని, వారి శ్రమను గౌరవించటం తెలియదు. ఆ పెంచారులే గొప్పగా, రేపు మేము ఎలా పెంచుతామో చూడండి అంటూ పిల్లలు అడగకుండానే ముందు ముందు అన్నీ అమర్చి కష్టం తెలియకుండా పెంచుతున్నారు. స్త్రీలు కూడా సమాన అవకాశాలు పేరిట పోటీ పట్టం మంచిదే అయినా మరొక విధంగా తనలా ఇబ్బంది పడుతున్నారు. మానసిక వేదన అనుభవిస్తున్నారు. బిడ్డలు పసిబిడ్డలుగా ఉన్నప్పుడు తల్లి పూర్తి సమయం కేటాయించి బిడ్డలను సంరక్షించకపోయినట్లయితే కుటుంబంలోనే అనేక పాత్రలు పసి మనసులలో తల్లి పట్ల ద్వేషము, వ్యతిరేక ముద్ర వేయటానికి బలంగా పనిచేస్తాయి. బి కేర్ఫుల్ అమ్మలారా అని హెచ్చరించాలనిపిస్తుంది.
కొడుకు అజయ్తో ఒకసారి వివరంగా మాట్లాడింది. నిన్ను కడుపులో మోస్తున్నప్పుడు రెండు పూటల కడుపు నిండా ఆహారం తినటానికి లేక ఎంత విలవిలలాడిపోయేదాన్నో, సరైన ఆధారం లేక, తినటానికి తిండి లేక పూట గడవటం కూడా కష్టమైపోతున్నప్పుడు మళ్ళీ ఇంకొకరికి జన్మనిచ్చి ఆకలి కేకలకు బలి చేయటం ఎందుకు అనే ఆలోచనతో చిన్న జీతానికి కూడా పనిచేసి కడుపు నింపుకున్నాను. నా పిల్లలకు ఆకలి తెలియకూడదు అని రాత్రులు అదే పనిగా మేల్కొని పోటీ పరీక్షలకు పడి పడి చదివేదాన్ని. అలాంటి కష్టాలన్నీ పడి మిమ్మల్ని కని ఉద్యోగం సంపాదించి మీ నాన్న చేతుల్లో పోస్తుంటే ఆ డబ్బుతో మీరు అడిగినవన్నీ సమకూర్చే ఆయన మంచి తండ్రి అయ్యాడు. నేను ఎందుకు పనికిరాని తల్లినయ్యాను? ఇదేనా మీరు తల్లిని అర్థం చేసుకుంది అని ఏడ్చింది దేవకి. కొడుకు కాస్త అర్థం చేసుకుంటున్నట్లు అనిపించాడు. కూతురే మరీ కొరకరాని కొయ్య, అన్నీ తండ్రి ఆలోచనలే, తండ్రి నుంచి నేర్చుకునే మాటలే, తల్లిని బాధ పెడతాయని కూడా వెరపు లేదు. పిల్లలు సంపాదన పరులయ్యాక సొంత ఇంటి కోసం లోను అప్లై చేసి ఇల్లు కట్టుకోవాలనుకున్నప్పుడు ఎవరి కోరికలకు అనుగుణంగా వారికి గదులు కేటాయించడం అయిపోయాక దేవకికి హాలు ఒక్కటే మిగిలింది. హాలు కూడా అందరి అభిరుచికి అనుగుణంగా రూపొందించాక ఆమెకు వంటగది కూడా మిగలలేదు. అక్కడ కూడా వాసుదేవరావు అభిరుచి ఆక్రమించేసింది. తనది కాని తన ఇంట్లో తనకు ఇంత స్వేచ్ఛ మిగలకపోయింది అనుకుని వాపోయింది. పోన్లే, తన పిల్లలే కదా, వారికి కోరికలు ఉంటాయని సర్దుకుంది. ఎవరి గదులు వారికి ఏర్పడ్డాక భర్త తనతో అన్యోన్యంగా ఉంటాడని ఆశపడింది. ఒంటరిగా ఉన్నప్పుడైనా తనను కాస్త లాలించి ప్రేమించి గుండెల్లో పొదువుకుని సేద తీరుస్తాడన్న ఆశ అడియాస అయ్యింది. భర్త బాధ్యతలను గుర్తు చేయాల్సి రావటమన్న సిగ్గుమాలిన దుస్థితిలో తాను ఉన్నందుకు విరక్తి చెందింది. దేవకిలో పూర్తి నైరాస్యం అల్లుకుంది. ఇంట్లో ఎవరికీ తనవసరం లేదు, తను సంపాదించే డబ్బు తప్ప. ఆ మాటే అంటే నీ డబ్బుతో కట్టిన ఇల్లు అవటం మూలంగానే కదా నువ్వు ఈ మాట అంటున్నావు. రోజు నరకం చూపిస్తున్నావు. నీ ఇంట్లో నువ్వే ఉండు, కావాలంటే మేమే వెళ్ళిపోతాం అని ముగ్గురు వెళ్ళటానికి సిద్ధపడిపోయారు. వాళ్ళనే ఆ ఇంట్లో ఉండనిచ్చి తనే వెళ్ళిపోతే బాగుండును అని ఆలోచన కూడా చేసింది దేవకి. హితురాలికి సూచనాప్రాయంగా తెలిసి మందలించింది. ఎక్కడికి వెళ్తావు ఇల్లు వదిలేసి? ఎంతకాలం ఉంటావు వారిని అవాయిడ్ చేసి? మీ పిల్లల ఆలోచన విధానమే బాగోలేదు. తల్లిని అర్థం చేసుకోకపోయినా పర్లేదు, కానీ ఆమె మనసును బాధ పెట్టకూడదని ఇంగిత జ్ఞానం లేకపోయింది. కుటుంబ సభ్యుల మధ్య, తల్లి బిడ్డల మధ్య అవగాహన, అర్థం చేసుకునే శక్తి లేకపోతే వీళ్ళు ప్రపంచంతో ఎలా సంభాళించుకోగలరు అంది.
వీరికి వివాహమైతే జీవిత భాగస్వామితో ఎలా సర్దుకోగలరు? ఎల్లకాలము తండ్రి సపోర్టు ఉంటుందా? కొంచెమైనా ఆలోచించరేంటి పిల్లలు? దేవకి, నువ్వు కూడా ఇలాగే ఊగిసలాడే మనస్తత్వంతో ఉంటే వారు నిన్ను మరీ బలహీనురాలను చేస్తారు. పిల్లలు కూడా స్వార్థపరులే. వాళ్ళ దారి వారిని చూసుకొని, లేదా నువ్వే వారి ప్రవర్తనకు అలవాటు పడిపో అని కూడా గట్టిగా మందలించింది. పిల్లలిద్దరికీ రిమోట్ వర్క్ మూలంగా హైదరాబాద్ వెళ్లాల్సిన అవసరం లేకపోయింది. కూతురు ఏదో పరీక్షలకు పడి పడి చదువుతుంది. వాసుదేవరావు, నువ్వు వారిని డిస్టర్బ్ చేయకు, నీకు దండం పెడతాను అంటూ దండం పెట్టేశాడు కూడా. దేవకి ఉద్యోగం చేస్తున్న ఊరిలో చిన్న గది అద్దెకు తీసుకుని ఉందామనుకుంది ముందు. తర్వాత ఒక ఆరు నెలలు మెడికల్ లీవ్ తీసుకుని దూరంగా వెళ్ళి ఉందామనుకుంది. ఆర్థిక పరిస్థితులు ఆమెను ఆ ప్రయత్నం విరమించుకోమని హెచ్చరిస్తున్నాయి అంటే కూడా సమంజసనీయం కాదు. ఆమెను అలా మలిచేశాడు భర్త. ఆమె సంపాదనను ఎలా ఖర్చు చేయాలో, ఏ ఏ బాకీలు తీర్చాలో అన్నీ ఒక ప్రణాళికలా ముందుగానే నిర్ణయించబడే ఉన్నాయి. నా పిల్లలు, భర్త నన్ను అర్థం చేసుకోలేనప్పుడు ఆ జంజాటాలన్నీ నాకెందుకు అని దేవకి అనుకోలేదు. అలా అనుకోకుండా ఆమెను ఒక ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్లో పకడ్బందీగా బంధించి వేశాడు భర్త. పతి, సుతులు, హితులు అంతా స్వార్థ కంపు, డబ్బు కంపు కొడుతున్నారు. రంగు, రుచి, వాసన లేని ఋతువులు దొర్లిపోతున్నాయి. దేవకికి అప్పుడప్పుడు తన పక్కింటి ఆమె గుర్తుకు వస్తుంది. ఆమె పెద్దగా చదువుకోలేదు, కానీ అఖండమైన తెలివితేటలు. భర్త సరిగా కుటుంబ బాధ్యతలు పట్టించుకోడు. నెలల పర్యంతము కనపడకుండా పోతాడు. ఒక కొడుకు యానిమేషన్ కోర్సు చేస్తూ దూరంగా ఉన్నాడు. మరొక కొడుకు ఇంట్లో ఉండి చదువుకుంటాడు. పుట్టింటి సాయంతో కుటుంబం జరుపుకుంటున్నానని చెప్తూ ఉంటుంది. ఆమె నెలలో సగం రోజులు బంధువుల ఇంటికి, పుట్టింటికి తిరుగుతూ ఉంటుంది. తలకు శ్రద్ధగా హెన్నా పెట్టుకుని, చేతులకు గోరింటాకు పెట్టుకుని శ్రద్ధగా అలంకరించుకుంటుంది. అయ్యో, ఈమెకు వీసమెత్తు దిగులు లేకుండా సరదాగా సంతోషంగా కాలం గడిపేస్తుంది. నాకేమైంది, ఆమెలా నేనెందుకలా ఉండలేకపోతున్నానని బేరీజు వేసుకుంటుంది. ఆమె పిల్లలను కూడా సరిగ్గా పట్టించుకోకుండా ఉంటుంది. అమ్మా నాన్నలతో చెరువుదారైనా ఇంకా ఆ బిడ్డలు సంస్కారం కలవారు. దుష్ట సహవాసాలు చేయకుండా మంచి నడవడిక అలవడింది. ఇక సంతోషం ఒకరిస్తే రాదని తమకు తామే ఇచ్చుకోవాలని పక్కింటి ఆమెకు తెలిసినట్లు తనకు తెలియటం లేదు. ఆమెలా ఉండాలని గట్టిగా అనుకుంది. కానీ అంత చొరవ చేయలేదు. గృహప్రవేశానికైనా తనంతట తాను కొలీగ్స్ను కూడా పిలవగలిగే చొరవ లేకుండా చేసుకుంది.
ఒకరిస్తే తీసుకునే ప్రేమ కోసం ఎన్నాళ్ళు పిచ్చిదానిలా ఎదురు చూస్తావు? మూడ్స్ మార్చుకుని స్నేహితులను కలువు, రూఫ్ గార్డెన్ మొదలెట్టు, నీకు కావాల్సింది వండుకుని తిను. నువ్వు చేసింది తింటున్నారు అనుకుంటే వండి పెట్టు, లేదు అనుకుంటే మానే. స్విగ్గీ జొమాటో వాళ్ళు ఇంటికి తెచ్చిస్తున్నారు. రోజు అలా అయితే ఆరోగ్యాలు ఏమి కాను, డబ్బు ఎంతవుతుంది అని లెక్కలు వేయకు, ప్రశాంతత పోతుంది అని అంతరాత్మ హెచ్చరిస్తూనే ఉంటుంది. దేవకి బాగా ఆలోచించింది. గట్టిగా ఒక నిర్ణయం తీసుకుంది. తనకు ఫేస్బుక్లో పరిచయమైన ఒక లాయర్ ద్వారా ఫ్యామిలీ కోర్టుకి విడాకుల కోసం అప్లై చేసుకుంది. ఆమె అప్లికేషన్ తయారు చేస్తున్న లాయరు ఆమె అభియోగము కోరిక విని ఒకంత ఆశ్చర్యపోయింది. దేవకి కేసు తొందరగానే జడ్జి ముందుకు వెళ్ళింది. వాసుదేవరావు పిల్లలు కూడా విసుగ్గా కోర్టుకు హాజరయ్యారు. ముందు దేవకిని మాట్లాడమని అన్నారు. దేవకి ధైర్యంగా తన కథను చెప్పింది. జడ్జి గారు సానుభూతితో ఆమె కథనంతా విని ఒకే ఒక ప్రశ్న అడిగారు. మీరు భర్త నుండి విడాకులు అడగటంలో ఆశ్చర్యం లేదు, కానీ మీరు మాతృత్వపు హక్కును రద్దు చేయమని, పిల్లలను భర్తను అనుమతినివ్వమని అడగటమే ఆశ్చర్యంగా ఉంది. ఇంతవరకు ప్రపంచంలో ఎవరు ఇలాంటి కోరిక కోరి ఉండరు అన్నారు. దేవకి సమాధానంగా, నేను భర్త నుండి విడాకులను ఎందుకు కోరుతున్నానో, పిల్లల నుండి మాతృత్వపు హక్కును రద్దు చేయమని అందుకే అడుగుతున్నాను. అది ప్రేమతోనే. నా భర్త, నా బిడ్డలు అని ప్రేమించటమే తెలుసు. ముందు ముందు వారిని నేను ద్వేషించకుండా ఉండటం కోసమే ఈ కోరిక కోరుతున్నాను. ఒక బాధ్యత గల పౌరురాలిని, ఉపాధ్యాయురాలిని. క్రమశిక్షణ లోపించిందని, బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించారని పాఠశాలలో పిల్లలనే మందలించలేదు, దండించలేదు. ఇక కుటుంబంలో నా పిల్లలను ఎలా దండించగలను? వారి ప్రవర్తన, వారి నిర్లక్ష్యపు వైఖరి, వారి ఆలోచన ధోరణి నాకేమాత్రం రుచించటం లేదు, జీర్ణం కావటం లేదు, నచ్చటం లేదు. నా భర్త కూడా వారినే సమర్థించటం నేను భరించలేకపోతున్నాను. అలా అని వారిని ద్వేషించలేకపోతున్నాను. భర్త నుండి, పిల్లల నుండి నాలుగు ప్రేమ నిండిన మాటలను, గౌరవాన్ని కోరుకొని నేను చాలా పెద్ద పొరపాటు చేస్తున్నాను. అవి అంగడిలో దొరికే వస్తువులైతే పస్తులుండి అయినా వాటిని కొనుక్కోగలను. నా భర్త నుండి, పిల్లల నుండి తప్ప వేరొకరు వాటిని ఇచ్చినా నేను పుచ్చుకోలేను. ప్రేమ రాహిత్యంతో నేను రోజు మనసుకు గాయాన్ని చేసుకోలేను. నా ఓర్పును లేపనంగా పూసుకోలేను. నాకు ఆ బంధాల నుండి విముక్తి కలిగించండి. నేను పూర్తి మానసిక ఆరోగ్యంతో మీకు నా కోరికను నివేదిస్తున్నాను. నా భర్త కష్టించి సంపాదించిన సొమ్ముతో ఫీజులు చెల్లించి నేను చదువుకున్నందువలన, ఆ చదువు ఆధారంగా ఉద్యోగం చేస్తున్నందువల్ల నేను సర్వీసులో ఉన్నంతకాలము నా జీతభత్యాలను నాలుగు భాగాలుగా విభజించి వారి ముగ్గురికి మూడు భాగాలు, నాకు ఒక భాగము ఇప్పించే ఏర్పాటు చేయండి. నిర్మించుకున్న ఇల్లు కూడా అదే తామాషాలోనూ డబ్బును జమ చేసుకోవాలని అభ్యర్థిస్తున్నాను. నేను ఆ శూన్య మందిరంలో ప్రేమ రాహిత్యంతో జీవించలేను, మరణించలేను. నాకు అంత ధైర్యం కూడా లేదు. ఇంటిలో నా వాటా భాగాన్ని కూడా వారినే అనుభవించనీయండి. నేను వారికి దూరంగా ఉండదలుచుకున్నాను. ఇది నా అభ్యర్థన. నా భర్త కానీ పిల్లలు కానీ నన్నెప్పుడూ కలవకూడదని, నేను మరణించినట్లు మానసికంగా భావించాలని కోరుకుంటున్నాను. ఇదే ఆఖరిసారిగా వారిని నేను కోరుకునే అభ్యర్థన అని చెప్పింది. జడ్జి మౌనంగా ఆమె మాటలను విన్నాడు. బలంగా నిట్టూర్చాడు. వాసుదేవరావు వైపు, పిల్లల వైపు చూశారొకసారి. మరలా దేవకి వైపు చూసి చిన్న చిరునవ్వు నవ్వారు. జడ్జిమెంటును చదివి వినిపించడం ప్రారంభించారు. ఇంతే ఈ కథ. కథ విన్నారు కదా, మీకు ఎలా అనిపించింది? మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియచేస్తారు కదూ. మరొకసారి మరొక మంచి కథతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు సెలవా మరి. నమస్తే. Vanaja Tatineni.